మరో 4 రోజుల్లో తులారాశి వారి జాతకులు వణుకు పుట్టించే సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. జాగ్రత్త. నిరాశ నిస్పృహలు మిమ్మల్ని ఆవహించేస్తాయి. సత్తువ లేనట్లుగా, ఏదీ చేయలేము అన్నట్లుగా మీ మనసు మిమ్మల్ని బాధిస్తుంది. ఏం చేయాలో తెలియని అగమ్య గోచరకర పరిస్థితి మరొక 4 రోజుల్లో ఉండబోతుంది. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడొద్దు. చర్చా గోష్ఠుల్లాంటివి పెట్టొద్దు. అనవసర వాదనలకు దిగొద్దు. ఎవరు ఏది చెప్పినా మౌనం ప్రదర్శించండి. ఈ సమయంలో మీ యొక్క మాట ఏది మాట్లాడినా ఎదుటి వారికి పరుషంగానే వినబడుతుంది. ఏ నిర్ణయం కీలకంగా వెళ్లొద్దు. ధనానికి సంబంధించి ఎటువంటి సాయం ఎవ్వరికీ చేయొద్దు. 4 రోజులు ఓపిక పట్టండి. అప్పు ఇవ్వడం, తీసుకోవడం, ధనానికి సంబంధించి ఎటువంటి పెట్టుబడులు పెట్టుకోవడం ఇవన్నీ రిస్క్ తో కూడుకున్నవి. మానసిక స్థితిని చెడగొడతాయి. ఎదుటి వారి యొక్క మాటలు ఆలకించండి, అంతేకాని వారితో వాగ్వివాదానికి దిగద్దు. ఈ జాగ్రత్తలతో పాటుగా నిత్యం శివారాధన చేసుకోండి. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒకసారి మా గురువు గారిని సంప్రదించండి.